సర్వాధికారి అనేటువంటి, ఆల్మైటీ అనేటువంటి పదము ప్రకటన గ్రంథంలోనే దాదాపు 7 సార్లు మనకు కనబడుతుంది. ఎందుకంటే ఏ సమయంలో అయితే యోహాను ఈ యొక్క పత్రికను ఆ మొదటి శతాబ్దపు క్రైస్తవులకు రాశాడో అదే సమయంలో వారి మీద ఉన్నటువంటి ఈ చక్రవర్తి డొమిషియన్ అనేటువంటి చక్రవర్తి కూడా ఇలాంటి ఒక బిరుదు ఉండేది. The lord God అనేటువంటి బిరుదుతో అతడు చలామణి అయ్యేవాడు. సో డొమిషియన్ ని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఏ రకంగా గనపరచాలి? డొమినస్ ఎట్ డ్యూస్ అనాలి, అంటే లార్డ్ అండ్ గాడ్ అని అతన్ని ఆరాధించాలి. కానీ ఈ విశ్వాసులు, ఈ క్రైస్తవులు ఆ రకంగా అతన్ని ఆరాధించేవారు కారు. అలా ఆరాధించకపోతే అతని యొక్క అరాచకత్వానికి వారు గురవ్వాలి. అలాంటి సందర్భంలో వారికి వినబడినటువంటి సందేశం ఏంటంటే, ఇతడు నరమాత్రుడు, నీచుడు, ఈ రోజు ఉంటాడు, రేపు సమాధిలోనికి పోతాడు, కానీ నిజమైనటువంటి సర్వాధికారి పాలించే దేవుడు మన దేవుడు అనే సందేశాన్ని ఇచ్చాడు. సో సంఘము ఎప్పుడైతే బలహీనమైన, దారుణమైన అండ్ హింసాత్మకమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్తుంటుందో అప్పుడు దానికి దేవుడు మరలా మరలా జ్ఞాపకం చేస్తాడు. ఏంటంటే, మీ యొక్క జీవితం వారి చేతుల్లో లేదు, మీ యొక్క భవిష్యత్తు వాడి చేతుల్లో లేదు, మీ యొక్క ప్రాణం వీరి చేతుల్లో లేదు, అంతా కూడా నేను సర్వాధికారిగా నియంత్రిస్తున్నాను, నా నియమం ప్రకారమే సమస్తమును నెరవేరుతుంది. సో మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకనే సర్వాధికారి పరిపాలిస్తున్నాడు అనేటువంటి సందేశం వారికి ఎంతో గొప్ప నిరీక్షణనిచ్చింది. అండ్ ఈ రోజుల్లో మనకు కూడా అదే గొప్ప నిరీక్షణ ఇవ్వాలి, ఆనందాన్ని కూడా ఇవ్వాలి. 97వ కీర్తన 1వ వచనం, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, భూలోకము ఆనందించును గాక, ద్వీపములన్నీ సంతోషించును గాక. సో దేవుడు రాజ్యం చేసినప్పుడు భూలోకమంతా కూడా ఆనందించాలి, ద్వీపాలన్నీ సంతోషించాలి. మరి ముఖ్యంగా ఆయన ప్రజలు ఇంకా ఎంతగానో హర్షించాలి, ఆయన్ని ఘనపరచాలి. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనంలో కూడా గతంలో మనం చూసాం, మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. వర్తమాన భూతకాలములలో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు కనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. సో ఈ యొక్క ప్రభువు సర్వాధికారి తన మహాబలముతో ఏలుచున్నాడు కనుక ఆ ప్రజలు దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. సో మన పరిస్థితుల్లో మనము దేవుడికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. అండ్ మరి ముఖ్యంగా ఇప్పుడు 19వ అధ్యాయంలో జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఇక దేవుడు సమస్త దుష్టత్వానికి ఆయన చరమగీతం పాడుతున్నాడు. క్రీస్తు విరోధిని నాశనం చేస్తాడు, సాతానును నాశనం చేస్తాడు, ఇక తన నిత్య రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. అండ్ తన కుమారుడు మన వరుడు ఆయన యేసుక్రీస్తుతో సంఘానికి వివాహము జరిపించబోతున్నాడు.